సత్యమో, చీర, కొత్త చీర ఎలా ఉంది చీర? 3 సంతలు ఎత్తుకు తెచ్చావా?
ఆ తల్లి పడేసింది.
గోదావరి తల్లి, గోదావరి తల్లి సత్యమా.
బాగుంది.
7 ట్రిప్పులు కలెక్షన్. చీర బాగుందా? మూసే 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 మూసే.
చూడలేదు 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 చూడలేదురా బాబు, చూడలేదురా.
ఏదిరా?
ఏదిరా?
బాగుందా?
బాలే పనిచేసావు సత్తమ్మ నువ్వు. ఏదో ఇచ్చాంగానే అలా కట్టేసుకుంటారేటి? నువ్వు ఇప్పిందంటే సగం ఖరీదు కూడా చేయదు ఇది.
ఇదిగో ఖరీదును బట్టి కాదు, ఇష్టమైతే కట్టుకున్నాను, అందరూ ఇష్టం కట్టుకుంటానా? ఇదిగో మరి ఇవాళ నా పుట్టినరోజు కదా, నేను ఒకటి అడుగుతాను, ఇస్తావా?
ఏంటది?
నన్ను చాచి ఒక్క లెంపకాయ కొట్టవా? ఒక్కటి ఒక్కటి.
పుట్టినరోజు అప్పుడు ఎవరైనా నెత్తి మీద అక్షంతలు వేయించుకుంటారు, నోట్లో కళాఖండ పెట్టించుకుంటారు, చనువు మరీ ఎక్కువైతే సంకలో కిటకిటలు పెట్టించుకుంటారు. అంతేగాని గోమేద లాక్కి కొట్టించుకోవడం ఏంటంట?
ఇదిగో మైనా గొరికి పెద్ద గోపాలకృష్ణ, ఇప్పుడు నన్ను కొట్టకపోతే గోదాట్లో దూకి కడసారైపోతా.
ఏయ్ సత్తమ్మా, ఏంటిది సత్తమ్మా? అరే సత్తమ్మా,
కొట్టేశావుగా. ఇది అట్టుకుని నా ఇంటికి వెళ్ళిపోతాను.
దెబ్బ మా కుదుమట్టంగా తగిలిందిరా బాబు. నువ్వు సామాన్యుడు ఏంటి, చెట్టుకు తెలియకుండా పడవ నడిపేసే రకం.
ఏడిచావు లంగా జాగ్రత్త.
ఏంటి ఆవిడ ఇటు కదా, ఇటు వెళ్ళింది ఏంటి?
మొత్తానికి బాకీ పూర్తి చేశావు. చీమలు కూడా కోట్లు కట్టగలవని చిన్నోళ్ళకి ధైర్యం ఇచ్చావు. అసలు నువ్వు ఈ బాకీ మెల్లగా తీర్చుకుంటానంటే దస్తావేజులు ఇచ్చేసేవాడిని. గుమస్తా రాలేదు, సాయంకాలం వచ్చి దస్తావేజులు తీసుకో.
దాందే ఉంది బాబు, నెమ్మదిగా ఎదురుగాని.
ఆహా, రుణాలు తీరిపోయాక రాత కోతలు కూడా తీరిపోవాలి. అందరూ అలాగే ఉంటారా? ఏమో, సాయంకాలానికి నేను సావచ్చు, నా పెళ్ళానికే చెడుబుద్ధి రావచ్చు, నా కూతురికే చెడుబుద్ధి రావచ్చు. సాయంకాలం వచ్చి దస్తావేజులు తీసుకెళ్ళిపో.
వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇంక మొదలెడతాను.
సత్యవతమ్మా, అదేమిటమ్మా?
చద్దన్నం తింటున్నాను.
అది రాత్రాన్నం, నువ్వు తినకూడదు.
ఏ మీరు తినరా?
మేమంటే మేము వద్దమ్మా, వద్దు.
నేనంటే నేనే. ఆపితే నా మీద ఒట్టే. నేను తినాలి, మీరు చూస్తూ ఉండాలి అంతే. మీరు కూర్చోండి.
ఇప్పటికి 3 అయ్యాయి, ఇది 4, దీంతో 5. అమ్మయ్యా అయిపోయాయి. ఏమండి, నేను మీ ఇంట్లో మిరపకాయలు చద్దనం తిన్నానా లేదా?
మంచిది కావాలమ్మా?
అబ్బే అక్కర్లేదండి. బాగా తిన్నానా లేదా? బాధపడ్డానా? తినగలను కదా మీలాగా, కృష్ణలాగా.
ఏమిటమ్మా ఇదంతా?
ఏమండి, నేను మీ ఇంట్లో మిరపకాయలు చద్దన్నం తిన్నానని కృష్ణయ్యతో చెప్తారా?
చూడమ్మా, మేం లేనోళ్ళం, దిక్కులేక ఏదో ఒకటి తింటాం. కారం కళ్ళల్లో నీళ్లు తిప్పుతున్నా ఆ నీళ్లతోనే ఆకలిని చంపుకోవాలి. నీకేం కర్మమ్మా?
అది కదమ్మా అసలు కూడా వేరు. మన బాతుల సావిడిలో నేను కిట్టయ్య వన్నాలు తింటుంటే ఈ సచివాదమ్మ అక్కడికి వచ్చింది. వచ్చి కిట్టయ్య మిరపకాయ టక్కును కొరికింది. కొరికేవమంది. అప్పుడు మన కిట్టయ్య అన్నాడు, ఓ సీ మాత్రానికి ఎక్కేవమంటారేంటండి, మా ఇంట్లో పెళ్ళాలుగా వచ్చి ఆడోళ్ళు పుడతానే మిరపకాయలు కొరుకుతూ పుడతారు అన్నాడు. ఆ నేను కొరుకుతానంది, కొరగడానికి వచ్చింది, కొరికింది.
నేను మిరపకాయలు తిన్నట్టు కృష్ణయ్యకి చెప్తే చాలు.
ఏంట్రా
నువ్వు కూకో అమ్మా, కూకోమంటే ఇంత జరిగా కూడా అర్థం చేసుకోకపోతే ఎలా పెద్దమ్మా? మన కప్పల తీర్థంలో నా ముఖం మీదే చెప్పింది. ఇప్పుడు కట్టుకుందే చీర అది మనకెట్ట ఇచ్చిందే. దానికోసమని ఎంత ఇలువైన బట్టలు ఇప్పేసిందో చూడు.
ఇదేమైనా చిన్నపిల్లల ఆటలు అనుకున్నావా? ఏట్రా మాట్లాడేది? వాళ్ళెంతోళ్ళు, మనం ఎంతోళ్ళం.
ఆ మోటార్ బోట్ అయినా చేతి పడవైనా వెళ్ళాల్సింది నీటిలోనే. గొడ్ల గొబ్బలాగా ఆకాశం మీద కానీ ఎగరవు. నిజమమ్మా ఒట్టే. అమ్మా అమ్మా అమ్మా, నువ్వు ఆ పరశురామయ్య గారి ఇంటికి వెళ్ళి ఏమయ్యా నీ కూతురు నా కొడుకు ప్రేమించింది అని చెప్పి పెళ్లి తాడేసేవా?
నోరు మీరా? వాళ్ళిద్దరిని చాలాసార్లు నేను చూశాను. ఇట్లాంటిది ఏదో జరుగుద్దని భయపడ్డాను కూడా. మందులిద్దాం అనుకున్నాను. ఇవన్నీ జరగని పనులురా. ఆ పరశురావు గారికి తెలిసిందనుకో మన కిట్టయ్య ప్రాణం మీదకి వస్తుంది. అవును, ఏడ్రాడు?
నీ మందు కోసం పెదోట్లు కూడా వెళ్ళాడు.
సర్లే, ఆడొస్తే ఆడినే కూకులేస్తాను. కాసేపు నాక నోటు కోసం పరశురావు గారి ఇంటికి వెళ్తాను. నువ్వు నాతో వచ్చి అమ్మాయి గారు రేవు దగ్గర బట్టలు మర్చిపోయిందని చెప్పి ఇచ్చేసి.
ఒరేయ్, పెద్దలు వస్తున్నట్టున్నారు కదరా, పెళ్లి సంబంధం అడగటానికి వస్తున్నారంటావా?
చెప్పాను కదండి, అక్కడ కూడబలుకుని అందుకే వస్తున్నారండి.
మర్యాద చేసి లోనకి తీసుకురారా.
అలాగేనండి.
రండమ్మ గారు, లోపలికి వెళ్ళండమ్మా. రండమ్మ గారు.
దయచేయండి అమ్మా.
రాములమ్మా, లోనకొచ్చి కూర్చోరా.
పర్లేదు బాబు.
పర్లేదురా, కూర్చో. ఏంటి అలా జంకుతున్నావు? జంకాల్సింది బాకీ పడ్డోళ్ళు, బాకీ తీర్చినోళ్ళు కాదు. అందులోనూ మేం కాళ్ళు కడగాల్సిన వాళ్ళం, మీరు కట్నం తీసుకునేవాళ్ళు.
మీరు ఆ దస్తావేజ్ కాగితాలు ఇస్తానన్నారు కదా అని వచ్చాను. ఆ ఎకరం కాగితాలు ఆడి చేతిలో పెడితే నాకు కుదురుగా ఉంటుంది. ఇస్తే వెళ్ళిపోతాను. మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది బాబు.
రాసి బాగుంటే రావుకాలం ఏం చేస్తుందమ్మా? అమ్మాయివా?
అవునండి.
వచ్చిందో పని మీద చెప్పేది ఒకటి. నీ మనసులో ఏముందో, ఏం చెప్పాలని వచ్చావో, ఏం చెప్పలేకపోతున్నావో నాకు తెలుసు. అందుకే నీ తరపున నా తరపున నేనే కలగజేసుకుని మాట్లాడేస్తున్నాను. సత్యవతమ్మా, ఇప్పేసిన బట్టలు తెచ్చుకోవాలి కదమ్మా. నిజానికి నా కూతురు పెట్టి పుట్టిందమ్మా. నీ కొడుకు పేదోడైనా నాలాంటి వాడికి అండగా ఉండదగ్గ మనిషి. సురకత్తి లాంటి కుర్రోడు. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పడానికి జంకెందుకు? నాకెప్పుడో తెలుసు. నేనే మీ ఇంటికి వద్దామని ముహూర్తం పెట్టాను. ఆ ముహూర్తానికే నువ్వు వచ్చావు. బియ్యపురాల
పిల్లలు అవుననుకున్నా అంతస్తులు అవుననద్దు. మీరెక్కడా మేమెక్కడండి?
పిచ్చిదానా, అన్ని కోట్లు సంపాదించిన టాటా గారు చివరికి ఎక్కడికి వెళ్ళాడమ్మా? అందరూ వెళ్ళేది అక్కడికే కదా. నువ్వు కాదనకమ్మా, నీకు నమస్కారం పెడతాను. బాధ పెట్టకమ్మా.
వాళ్ళిద్దరినీ కలిసి చూడాలని నాకు ఆశగానే ఉంది. ఆ ఉద్దేశం మీకు కలగటం వాళ్ళ అదృష్టం. లక్ష్మీదేవి లాంటి కోడలు నా ఇంటికి రావటం నా అదృష్టం.
రావులమ్మా, ఇటువంటిదేదో జరుగుద్దని నాకు ముందు తెలిసే నా కూతురికి అన్ని పనులు నేర్పాను. ఇంటి పని నేర్పాను, వంట పని నేర్పాను, పడవలు కడగటం నేర్పాను, ఇంకా చేపలు పట్టటం, గిన్నెలు దోమటం, సిల్లుపాకల్లో పస్తులుండటం, అన్ని పనులు నేర్పాను. ఇంకొకటి నేర్పితే సరిపోద్ది. అడుక్కోవటం, ముష్టెత్తటం, అది కూడా నేర్పిస్తే దీన్ని నీ ఇంటి కోడలుగా తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే పస్తులు పడుతుంటే అడుక్కు తినటానికి. ఎన్ని గుండెలే నీకు! నా ఇంట్లో రోకలు పోట్లేస్తే గానీ నీ ఇంట్లో ఆకలి పోటలు తెరు. నా కూతుర్ని అడుగుతావా కూలిదానా? పేకలు తెగిపోతాయి, జాగ్రత్త. పోతకుమా.
నా దస్తావేజులు నాకు ఇచ్చేయండి బాబు, నేను వెళ్ళిపోతాను.
ఏంటే పెద్ద లాద్దమ్మ మొగుల్లా మాట్లాడుతున్నావు? అసలు నా బాకీ తీరిస్తేనే కదా దస్తావేజులు ఇచ్చేది నీకు.
అదేంటండి, పొద్దున్నే మొత్తం జమ కట్టాను కదా.
నువ్వు కట్టానంటే కట్టినట్టు కాదు, మేం కట్టించుకున్నామంటే కట్టినట్టు. పొలం ఇడిపించేసుకుని ఆ పొలంలో నా కూతురుతో పని చేయించుకోవాలనే నా కూతుర్ని అమాయకురాల్ని చేసి లొంగ తీసుకుని నా ఆస్తికి ఎసరు పెట్టాలనుకున్నావు. దీనికంటే ఐదుగురు ఆడంగులు పెట్టుకుని వ్యభిచార కొంప పెట్టుకో.
ఏమండి, నా మాట వినండి.
నా ఇంటి కుక్క కాళ్ళు కడగటానికి పనికిరాని వాళ్ళు నా ఇంటి సంబంధం అడుగుతారా?
మీరు సంబంధం చేసుకుంటారో మానుకుంటారో నాకు అనవసరం. ఆవిడ కష్టపడి మీ బాకీ తెచ్చింది. దస్తావేజులు పంపండి.
ఒరేయ్, మిమ్మల్ని చంపేస్తాను రా. ఊరుకో పెద్దమ్మా, ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఒరేయ్, మా కిట్టయ్య వచ్చాక ఆడుతూ చెప్పి మీ ఎముకలు ఎరగొట్టించి ఏట్లో చేపలకి ఎర్రజిమ్మించేస్తాను రా, ఎర్రజిమ్మించేస్తాను.
ఒరే పెంటయ్యా, ఈ గొడవలన్నీ ఇట్టయి తెలియకూడదు, తెలియకూడదురా.
తెలియకూడదా? తెలియకపోతే ఎలాగమ్మా?
తెలిస్తే ఆడెళ్ళి వాళ్ళతో కలపడతాడు, ఆడిని చంపేస్తారా. వాళ్ళు పెద్దోళ్ళు, మనం ఏమీ చేయలేము.
ఏడ్చారు కిషన్ ఆడేం చేయగలరమ్మా?
వాళ్ళకి చెప్పడానికి లేదురా, చెప్తే నన్ను చంపకు తిన్నట్టే. వాడికి చెప్పినది నా మీద ఒట్టేరా, ఏరా ఏరా, నా మీద ఒట్టేరా.
నీ మీద ఒట్టమ్మా, నేను చెప్పనమ్మా, కిట్టయ్యకి చెప్పనమ్మా. చచ్చినట్టు ఒట్టమ్మా.
నచ్చేసాను తిడతాం, మంచి గిట్టుబాటు అయిందేట్రా?
లచ్చేశ్వరం కదా, పెదవాడ్లపూడి వెళ్ళాను.
ఎందుక?
పంతులు గారు మా అమ్మ నీరసానికి ఆయుర్వేద రసం పుటమేసిస్తున్నారు. రేపటి నుంచి మా అమ్మ మొహం చూడు నిగనిగలాడిపోద్ది అంతే.
కోడి పుంజుతో వస్తంటే పెట్ట కోసం అనుకున్నానులే,
చంపేతండా ఎదవా పెంట ఏడ్రా.
నిన్నటి నుంచి ఆడు కనపడటం లేదురా.
సర్లే బానే, ఆ పెంటయ్యగాడు అంతే, కనపడ్డా సావడు, ఏడిపోతాడా ఆడికే తెలీదు. శవంలా ఉందేంటి?